ప్రస్తుతం మన ముందు ఒక సింహంలా గర్జించడానికి ఎప్పుడు ముందుండే ఏకైక వ్యక్తి koppula narasimha reddy గారు.
మొండిఘటం ఎరుగమతాయే కపటం నిప్పులతో చెలగాటం మనకి సంబరం.
రేవంత్ రెడ్డి గారు పిలిస్తే మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉంది.
పిలిచాడు, చెప్పారు, ఆహ్వానించారు. కానీ నేను అభివృద్ధి అనేది ఎక్కడున్నా చేయొచ్చు, దమ్మున్నోనికి ఏడుంటే ఏముంటుంది. టేబుల్ ఎత్తేసి జోనల్ కమిషనర్ గారి మీద ఎత్తేస్తే 5 రోజులు నా మీద కేసు పెట్టారు. ఎక్కడ ఏ బట్ట ఇవ్వాలి, ఏం చేయాలనేది నాకు కూడా తెలుసు. కాబట్టి
ఫైర్ బ్రాండ్ అనుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేనేమో brs కి సంబంధించిన అతను, ప్రభుత్వం ఏమో కాంగ్రెస్ది. మరి రెండింటి సపోర్ట్ మీకు ఎలా ఉందండి?
కాంగ్రెస్ కంటే కూడా brs అంటే అసహ్యం. వాళ్ళు కంటిన్యూగా మూడోసారి కింద brs కింద వచ్చినట్టు ఏ పార్టీని కూడా వాళ్ళు
కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి మూసీ సుందరీకరణ అని లిస్టులో లేనివని కూడా తీసుకొస్తున్నారు. మరి ఇది ఎలా ఉందంటారు?
అప్పులు చేసిపోయారు. వీళ్ళు గుంతలు పూడ్చడానికి కూడా శాతం అయితే లేదు. అమలు కాని హామీలను పెట్టుకున్నారు. ప్రజల్ని ఏదో విధంగా మభ్యపెట్టాలి.
పోరాడాలి అంటే భయం లేకుండా అలా వెళ్ళిపోతూ ఉంటారు, ఎంతకైనా తెగిస్తారు. మీకు థ్రెడ్ ఏర్పడుతుందనే భయం ఏం లేదు.
అట్లా అనేక కేసులు ఉన్నాయి. కేసులకు భయపడితే ఈడి దాకా వచ్చేటోని కాదు. వాళ్ళకి తెలుసు ఏ మొండోడు ఏదైనా పోతాడు అని చెప్పేసి.
Welcome to Hit TV, నేను మీ నిర్మల. ప్రస్తుతం మన ముందు చాలా ప్రధానమైన వ్యక్తి, ఎల్బీ నగర్ ప్రజల గుండెల్లో కొలువుదీరిన వ్యక్తి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే koppula narasimha reddy గారు అంటే తెలియని వాళ్ళెవరూ లేరు. అంటే మన ఎల్బీ నగర్కి సంబంధించే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా ఈజీగా చిన్న పిల్లగాడిని అడిగినా కానీ ఈజీగా చెప్పే పేరు అంటే koppula narasimha reddy. అందులో ఒకటి మన్సూరాబాదు ఏరియాకి సంబంధించి ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఆ పేరు వినబడుతూనే ఉంటుంది. మరి వాళ్ళే మన ముందున్నారు. ఇప్పుడు అసలు మన్సూరాబాదు ఏరియాకి సంబంధించి, ఎల్బీ నగర్ ఏరియాకి సంబంధించి మరి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది, మార్పులు ఎలా ఉన్నాయి, ప్రజల గుండెల్లో మరి ఇప్పుడు తను కొలువుదీరి ఉన్నారు కదా, ఇప్పుడు ప్రజల ఆదరణ ఎలా ఉంది, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాము. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కూడా. మరి బీజేపీ పార్టీకి సంబంధించి ఒక సింహంలా గర్జించడానికి ఎప్పుడు ముందుండే ఏకైక వ్యక్తి koppula narasimha reddy గారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నా మేడం.
బాగున్నారు, చూస్తేనే తెలుస్తుంది సార్. ఎందుకంటే ఒక బీజేపీ పార్టీలోనే కాదు సార్, మాకు తెలిసినంత వరకు కూడా, చాలామంది ప్రజలకు తెలిసినంత వరకు కూడా, మరి ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడింది. ఆ ప్రభుత్వానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారి వెనకాల కూడా మీరు చాలా బ్యాక్ బోన్ మీరే, రైట్ హ్యాండ్ మీరే అని కూడా మాకు తెలుసు. అందుకు ఇప్పుడు ప్రస్తుతం మన్సూరాబాద్ అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి సార్?
మన్సూరాబాద్ అభివృద్ధి కార్యక్రమాలు అంటే నేను ఎంత చేయాలనుకున్న దాంట్లో కొద్దిగా కొద్దిగా డల్లే ఉంది.
ఓకే,
బట్ ఏంటంటే పార్టీలకు అతీతంగా పనిచేయాలంటే చేయాల్సినటువంటి గత brs ప్రభుత్వాలు మా పార్టీ వాళ్ళు ఉంటేనే నిధులు ఇస్తాము, మా పార్టీలో చేరితేనే మీకు పనులు చేస్తాము అని చెప్పేసి ఒక కుళ్ళు బుద్ధితోటి వాళ్ళు చేసిర్రు.
ఖచ్చితంగా
వాళ్ళ పాపం వాళ్ళ గడిచిపోయిండ్రు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఇంకా చదువుకోవడానికి టైం పడుతుంది. కానీ వాళ్ళకు పాలన మీద పట్టు లేక ప్రతి 3 నెలలకు 4 నెలలకు ఒక కమిషనర్ మారడం జిహెచ్ఎంసీలో దాని మీద పట్టు లేకపోవడంతో జరుగుతుంది. అయినా కూడా నాకున్నట్టు అనుభవంతో జిహెచ్ఎంసీలో ఈ ఎల్బీనగర్ నియోజకవర్గంలో అత్యధిక నిధులు తీసుకొచ్చడంలో నేనే ఉన్నా, అభివృద్ధిలో కూడా ముందుండము. కానీ ఎంతైతే మన మన్సూరాబాద్ డివిజన్కి కావాల్సిన అంత నిధులు రాబట్టలేకపోతున్నా, అది కూడా అదొకటి లోటు మాత్రం ఉంది.
అదే
ఇంకా ఇప్పుడు ఈ సంవత్సరంలోనైనా పూర్తి స్థాయిలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే మీరు పట్టుదలతోటి పనులు చేస్తారు కాబట్టే మీ బలము అన్ని పార్టీలకు కావాలని అనుకుంటున్నారు కాబట్టే మరి మా పార్టీలకు వస్తేనే మేము అభివృద్ధి కార్యక్రమాలకు తోడ్పడతాము అని మీకోసమే వాళ్ళు అడుగుతున్నట్టుగా అనుకోవచ్చా సార్?
అంటే గతంలో ఇలాంటి సంస్కృతి లేకుండే. అంతకుముందు మేము 2009 to 14 corporator చేసినప్పుడు బండ కార్తిక్ గారు ఉండే, ఎంఐఎం మేయర్గా ఉన్నా కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ మా పార్టీ మీ పార్టీ అనేది లేకుండా ఒక కార్పొరేటర్ అంటే అందరూ మా ఏరియాలో ఇప్పుడు నా ఈ కాలనీలో కాంగ్రెస్లు ఉంటారు, బీజేపీలు ఉంటారు, ఎంఐఎంలు ఉంటారు, అందరూ ఉంటారు. అందరికీ డ్రైనేజ్ అవసరం, అందరికీ మంచినీళ్ళు అవసరం, అందరికీ కరెంట్ అవసరం, అందరికి ఈ పార్టీలు ఉంటేనే అభివృద్ధి, ఆ పార్టీలు అనేది ఎక్కడ లేకుండా ఈ కేసీఆర్ ఎప్పుడైతే వచ్చిండో ఆ వచ్చినాకనే ఈ సంస్కృతి తీసుకురాం, వేరేవాడు గెలవద్దు, గెలిచినా మా పార్టీలనే వచ్చేసేయాలి అనే కుళ్ళు రాజకీయాలు, ఆ సంస్కృతి అనేది మంచిది కాదు అని అప్పుడు కూడా అనుకున్నాం. చాలామంది పోరాటం చేసిర్రు, కాలగణంలో వాళ్ళు అట్లా అయిపోయారు. కానీ ఎప్పుడు కూడా ఏ పార్టీ గెలిచినా ఎవరు గెలిచినా నిధులు అనేది అందరికీ సమానం ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఈ జిహెచ్ఎంసీ అనేది స్వయం ప్రతిపత్తి మీద నడుస్తుంటుంది. ఈ జిహెచ్ఎంసీకి రాష్ట్రం నుంచో కేంద్రం నుంచో డబ్బులు వస్తే నడిచేది కాదు.
అవును
ఈరోజు ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ లాంటివి శేర్లింగంపల్లి కానీ, మల్కాజ్గిరి కానీ, రాజేంద్ర నగర్ కానీ, ఈ మల్కాజ్గిరి, ఉప్పల్ ఇలాంటి అనేకమైనటువంటి కాన్స్టిట్యున్సీలలో ఒక ఇల్లు కడితే 50 లక్షలు, 20 లక్షలు, 5 లక్షలు ఇంటి ఫీజు కడతాం, ఎల్ఆర్ఎస్ ఫీజులు కడతాం.
అవును
మా దగ్గర ఏంటంటే జిహెచ్ఎం నగర శివార్లలో మార్చి వస్తుందంటే ఫిబ్రవరిలోనే అడ్వాన్స్ ట్యాక్స్, ఇంటి ట్యాక్సులు పే చేస్తారు. ఒక కమర్షియల్ బిల్డింగ్ ఉందంటే 10 లక్షలు ఉంటుంది. ఒక ఇల్లుకు మినిమం 25,000 నుంచి 50 లక్షల వరకు కూడా ఇంటి ట్యాక్సులు కట్టేటువంటి ప్రాపర్టీ ట్యాక్స్ వాళ్ళు ఉంటారు. అది 100% పే చేసే దాంట్లో నా డివిజన్ 80%, 85% ఉంటుంది. మా ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ 95% ట్యాక్స్ పేయర్స్ ఉంటారు. అట్లాంటప్పుడు మా నిధులు మేము ఇన్ని కడుతున్నాము, మా ఇంటికి ముంగట లైట్ ఉండాలి, మా ఇంటి ముంగట రోడ్డు ఉండాలి, మా ఇంటి ముంగట
అవును,
మౌలిక సదుపాయాలు ఉండాలని వాళ్ళు కోరుకుంటారు. అవి ఇచ్చే దాంట్లో మేము ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
కానీ ఇవన్నీ చూడరు. ఈ నిధులన్నీ తీసుకుపోయేమో ఎంఐఎం ఏరియాలకు పడేస్తుంటారు. టీఆర్ఎస్ వచ్చినా ఎంఐఎంనే జోకుతుంది, కాంగ్రెస్ వచ్చినా అక్బర్ బాయ్ అసద్ బాయ్, ఇదే పని ఉన్నది.
కానీ ఒక విషయం అయితే తెలుసుకోవాలనుకుంటున్నాం సార్, ఎందుకంటే ఇప్పుడు మన్సూరాబాద్కి ఎల్బీ నగర్కి సంబంధించిన ప్రజలకు కాదు, మిగతా నియోజకవర్గాల ప్రజలు ఒక క్వశ్చన్ వాళ్ళ మనసుల్లో రేకెత్తిస్తుంది. ఏంటి అంటే, ఇన్ని సంవత్సరాలుగా అంటే చాలా సంవత్సరాలుగా కూడా మన్సూరాబాద్ ఏరియాకి సంబంధించిన ఒక సాయిబాబా టెంపుల్ సార్, ఆ టెంపుల్కి సంబంధించి శ్రీరామనవమి వచ్చిందంటే చాలు మరి koppula narasimha reddy గారు ఎప్పుడు ముందుండి అన్ని తన సొంత ఖర్చులు పెట్టుకొని ఎంతో అంగరంగ వైభవంగా కూడా చాలా మంది ప్రముఖులను పిలిచి గొప్పగా జరిపిస్తారు అక్కడ కళ్యాణం చాలా సంవత్సరాల నుంచి. అది ఎందుకు ఆయనకు అంత అమితమైన ప్రేమ? ఆ టెంపుల్కి సంబంధించి వాళ్ళ వంశపారంపర్యంగా వస్తుందా లేకపోతే ఏంటి అనేది చాలా మందికి కొన్ని క్వశ్చన్స్ మిగిలిపోయి ఉన్నాయి సార్.
అది స్వతహాగా అది మా తాతల నుంచి వచ్చినటువంటి భూమి అనేది ఒకటి.
Okay sir.
అందులో మా బాబాయ్ సత్యరెడ్డి గారు ఈ మన్సూరాబాద్ సర్పంచ్గా చేశారు. ఆయన పార్కులన్నీ కబ్జాలు అవుతున్నాయని చెప్పేసి సాయిబాబా గుడిని పెట్టడం జరిగింది. ఆయన చనిపోవడంతో ఆయన గుడిని కట్టాలి, బాగా శ్రీరామనవమి అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ ఉండొద్దు, మన మన్సూరాబాద్లో జరగాలని చెప్పి ఆయన అట్లా 4-5 సంవత్సరాలు చేశాడు. చేసినప్పుడు ఆయన హార్ట్ అటాక్ తోటి చనిపోయాడు. ఆ తర్వాత దాన్ని పడేయొద్దు, దానికంటే బ్రహ్మాండంగా చేయాలి, ఇదంతా ఆగిపోతుందేమో అని చాలామంది అనుకున్నారు. కానీ అది ఆగిపోకుండా దాన్ని కొనసాగించే బాధ్యతలో భాగంగా చేయడం జరిగింది.
అవును.
అది అట్లా కంటిన్యూలో. ఇంకోటి ఏంటంటే శ్రీరాముడు అన్నా కూడా సీతమ్మ వార్లన్నా ఇవన్నీ కూడా మీరు రామాయణం తీసుకున్నట్టయితే ఎక్కడ కూడా శ్రీరామునికి సంబంధించిన చరిత్రలో భవిష్యత్తు తరాలకు మంచి జరగాలని, లేకపోతే మంచి సాంప్రదాయాలు పాటించాలని, ఒక అన్నదమ్ములు ఎట్లుండాలి, ఓ వదిన మరిది ఎట్లుండాలి, ఓ ఉమ్మడి కుటుంబం ఎట్లుండాలి, తల్లిదండ్రులను ఏ విధంగా కొడుకు గౌరవించాలని, ఒక కుటుంబానికి సంబంధించిన అన్ని వ్యవహారాలు ఆ శ్రీరామనవమిలో కానీ ఆ శ్రీరాముని చరిత్రలో కానీ ఉంటాయి.
అంది.
కాబట్టి అది ఇంకా పిల్లలకు అందించే విధంగా, భావితరాలకు అందించే విధంగా ఎవరో ఒకరు చేయాలని చెప్పేసి అది ముందు పోతుంటే, నేను అది కాకుండా వినాయక నిమజ్జనం చేస్తాము, బతుకమ్మల కార్యక్రమం చేస్తాము.
అవును, చేస్తా.
నిన్న మొన్న చూసినట్టే మన ఈ ముగ్గుల పోటీలు, అనేక కార్యక్రమాలు, వివేకానంద జయంతి, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము.
అవును
మా వీరన్న గుట్టలో శివరాత్రిని చేస్తుంటాము.
అవును సార్.
ఈ సంప్రదాయాలకు సంబంధించినవి నలుగురు మంచిగా ఉండే విధంగా పాటలు పాడేటి విషయాలు కానీ, యాక్టివిటీస్లో విషయాల్లో కానీ ఇవన్నీ కూడా మరుగున పడేది. ఎందుకంటే మనకి ఇంతో అంతో దేవుని దయ వల్ల పదవి వచ్చింది.
అంది.
ఆ పదవిని మళ్ళీ ఇంకోసారి కాపాడుకునే విధంగా కానీ, ప్రజలకు ఈ విధంగా ఒక పదవి వస్తే ఈ విధంగా ప్రజలకు సేవ చేయగలుగుతాము అనే దాంట్లో చూపించాల దాంట్లో
అవును
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.